NIZAMABAD నగర ప్రజలందరికీ నమస్కారం. NIZAMABAD నగరంలోని ప్రజలందరూ నిజంగా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఏ విషయానికైనా కూడా ఒక 5 సంవత్సరాల కిందట చూసుకుంటే ప్రతి దానికి కూడా హైదరాబాద్ వరకు వెళ్ళాల్సి అవసరం ఉంది. అక్కడికి వెళ్ళాలి అని అంటే ఎన్నో పనులు ఇక్కడ చూసుకొని అన్నీ కూడా అందరికి అప్పచెప్పుకొని వెళ్ళాల్సిన పరిస్థితి. కానీ ఇప్పుడు అలా కాదు. పెళ్ళి అంటేనే ఎక్కడికో వెళ్ళాల్సిన పరిస్థితి కాకుండా ఇక్కడే ఎక్కడ కొనాలో అర్థం కానటువంటి స్టేజ్కి మన NIZAMABAD నగరం వచ్చేసింది. ఎన్నో రంగాలు, అటు వస్త్ర రంగంలో కానీ ఆభరణాల రంగంలో కానీ NIZAMABAD అంటేనే హైదరాబాద్ తర్వాత ఎక్కడైనా కొనాలి అని అంటే చుట్టుపక్కల ఓన్లీ ఇక్కడ వాళ్ళే కాదు, చుట్టుపక్కల గ్రామాలలో ఊర్లలో నుండి కూడా ఈవెన్ బోధన ఆర్మూర్ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికే వచ్చి ఆభరణాలని కొంటా ఉన్నారు. అంత అద్భుతంగా మన నిజామాబాద్ నగరం ముందుకెళ్తున్నందుకు నిజంగా చాలా అదృష్టవంతులం మనం. మరి అందులో భాగంగా ఇప్పుడు ఉన్నటువంటి పోటీ ప్రపంచానికి తగ్గట్టుగా ప్రజల, ముఖ్యంగా మహిళల యొక్క ఏదైతే మహిళలు ప్రతి సంవత్సరం కూడా కొత్తగా డిజైన్స్ కావాలని కోరుకుంటారు. అంటే పండుగ సందర్భం కానివ్వండి, బర్త్డే, వివాహం, ఏదైనా సరే వాళ్ళకి కావాల్సినటువంటి డిజైన్స్ కోసమని ప్రతి షాపులో కూడా ఎంతో ఓపికతో తిరుగుతూ ఉంటారు. మరి అందులో ప్రతి ఒక్కరు కూడా అనుకునేది ఏంటంటే జొస్ అలుక్కాస్ వెళ్ళాము అని అంటే అన్ని రకాలైనటువంటి ఆభరణాలు దొరుకుతాయనేది ప్రజలలో ఒక మంచి నమ్మకము, ఒక గుర్తింపు దొరికిందనమాట. ఎందుకంటే నేను చాలా మంది నోటి నుంచి విన్నాను, ఏమైనా చిన్న ఆభరణాలు మంచి ట్రెండింగ్ వేసుకున్నారంటే ఫస్ట్ వాళ్ళ నోటి నుంచి ఎక్కడ తీసుకున్నారంటే జొస్ అలుక్కాస్ పేరే చెప్తారు. ఇప్పటివరకు అలాగే వింటూ వస్తున్నాను. ఆల్రెడీ నేను ఇంతకుముందు కూడా 3-4 సార్లు వచ్చి ఇక్కడ బ్రోచెస్ అలాగే ప్రతిదీ కూడా నేను ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ బ్రాంచ్ కూడా మేబీ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మరి ఈరోజు 60వ సంవత్సరం వార్షికోత్సవం జరుపుకుంటున్నారంటే మరి వాళ్ళ వెనకాల ఉన్నటువంటి, వాళ్ళ మొత్తం టీం వెనకాల ఉన్నటువంటి కష్టం ఏదైతే ఉందో ఈరోజు ఆ రంగు కనబడతా ఉంది. మరి ఆ కష్టంతో వాళ్ళు ముందుకు వచ్చారు, ఒక పక్క ప్రణాళికతో ముందుకు వచ్చారు. కాబట్టి 60 సంవత్సరాల నుంచి కూడా చాలా చక్కగా పోటీ ప్రపంచంలో ఆభరణాల నగల వ్యాపారంలో ఇంత అద్భుతంగా రాణిస్తున్నారు అని అంటే నిజంగా వారందరికీ కూడా మా మహిళలకు తగ్గట్టుగా తీసుకొస్తున్న డిజైన్స్ దానికి కారణం. ఎవరైతే తయారు చేస్తున్నారో, ఎవరైతే డిజైన్స్ ఇస్తున్నారో వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా మేము అభినందిస్తా ఉన్నాము. ఈరోజు ఎక్కడికి కూడా వెళ్లకుండా మనకు జొస్ అలుక్కాస్ ఉంది, ఇక్కడికి వెళ్తే ప్రతి ఒక్కటి కూడా అది పెళ్లి కానివ్వండి, ఏ ఫంక్షన్ అయినా సరే, పండగకైనా సరే మనకి ఇక్కడ దొరుకుతాయన్న నమ్మకం ప్రజల్లో కలిగింది. దానికి వారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఇంతకుముందు మా నరేంద్ర అన్న చెప్పినట్టుగా ఏదైతే కేవలం నగల వ్యాపారం మన వ్యాపారం మీద మనం చేసుకుందామని ధోరణి కాకుండా సామాజిక సేవ కూడా చక్కగా చేయాలని ఒక మంచి ఆలోచనతో మీరు ముందుకెళ్ళడం అనేది కూడా నిజంగా వారందరినీ కూడా చాలా అభినందించాలి. ఎందుకంటే ఈ రోజుల్లో 4 డబ్బులు వచ్చాయి అని అంటే ఇంకో బ్రాంచ్ పెట్టుకుందాం, లేదంటే ఇంకా దీన్ని డెవలప్ చేసుకుందాం అని ఆలోచన తప్పితే మరి సామాజిక సేవ చేయాలి అనేది చాలా తక్కువ మందిలో ఉంటుంది. మరి అందులో మా స్కూల్లో నా వార్డులో ఉన్నటువంటి స్లమ్ ఏరియా నాది మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్కి కూడా వీళ్ళు కొన్ని 4 లక్షల వరకు డిజిటల్ టీవీస్ ఇవన్నీ కూడా వాళ్ళు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ అంటే వాళ్ళ మేనేజర్ ఎవరో రావాల్సి ఉంది, వాళ్ళు రాగానే అవి మాకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. అంతేకాకుండా 30 లక్షల వరకు బస్సు ఇవ్వడం అనేది కూడా చాలా నాకు మేడం ప్రతిభ మేడం చెప్పినప్పుడు కూడా నేను ఆశ్చర్యపోయాను. 30 లక్షలు ఇచ్చారు అని అంటే నిజంగా అంటే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి అవసరాన్ని మాత్రమే గుర్తిస్తారు తప్పితే అక్కడ ఎంత డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది అనేది వెనకడుగు వేయరనమాట. దానివల్ల నాకు అర్థమైంది. అందుకే నేను కూడా మరి మా స్కూల్ ఇలా ఉంది అని చెప్పినప్పుడు వెంటనే స్పందించి తప్పకుండా ఈ సంవత్సరం మీకే హెల్ప్ చేస్తామని ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం మా స్కూల్కి వాళ్ళవన్నీ కూడా డొనేట్ చేసినందుకు వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ 60 సంవత్సరాలే కాదు, ఇక ముందు కూడా 100 సంవత్సరాలు దాటి ఇలాగే జొస్ అలుక్కాస్ అందరి గుండెల్లో ఉండాలి. అందరూ కూడా వచ్చి సదావకాశం ఇప్పుడు ఏదైతే అన్న చెప్పారో ఈ నెలంతా కూడా నవంబర్ 3వ తారీఖు వరకు ఈ ఆఫర్స్ అన్నీ ఉన్నాయి. ప్రతి 1 గ్రామ్ గోల్డ్ కొంటే కూడా అన్ని కూడా గిఫ్ట్స్ అనేవి చాలా ఉన్నాయి. మొత్తం 6 కోట్ల విలువైనటువంటి బహుమతులు ఇస్తున్నారు. కాబట్టి ఈ సదవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. నిజామాబాద్ నగర ప్రజలకి, మహిళలకు ముఖ్యంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, తప్పకుండా రండి. ఇంత మంచి సదావకాశాన్ని పోగొట్టుకోవద్దు. ఎందుకంటే మనకి ఇప్పుడు దసరా పండుగ, దివాళీ, అలాగే చాలా రకాలైనటువంటి మనకు ఆభరణాలు అవసరం ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఇక్కడికి రండి. ఒకటే దగ్గర అందరికీ సంబంధించినవి మీకు దొరుకుతాయి. కాబట్టి ఈ ఆఫర్స్ని మీరు వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ.